ముందుగా మీ యజమానులకి మీకు నమస్కారాలు అండి ఈ మధ్య మా కుటుంబంపై ఒక కుటుంబం దాడి చేస్తున్న సంగతి మీకు తెలుసు ఆ కుటుంబానికి మాకు చాలా సంవత్సరాల క్రితమే మనస్పదలు వచ్చాయండి అంత మాత్రంగానే ఆ సంబంధాలు ఉండే గత సంవత్సరం నుంచి పూర్తిగా దూరం అయిపోయామండి రాకపోక పూర్తిగా సంబించిపోయాయండి అయ్యా మమ్మల్ని నిత్యం టార్గెట్ చేస్తా ఉన్నారు బిందులు బిందులు నిండిపోతున్నాయండి ఆ కళ్ళ నీళ్ళు వాళ్ళు ఏడుతూ ఉన్నారు నిత్యం ఏడుతూనే ఉన్నారు మా అబ్బాయి గిరి ఎద్దుద గురించి నిత్యం వేడుతూనే ఉంటున్నారు అయ్యా ఓర పోతున్నారు రగిలిపోతున్నారండి అయ్యా వాళ్ళకి వచ్చే పోయి కాలం ఏంటో తెలియదు నా కొడుకు రాజకీయంగా పైకొత్తి తప్ప ఏమన్నా వాళ్ళని ఏమైనా డబ్బులు అడిగామా వారు సాయం కోరామా ఏమీ లేదే వాళ్ళ సంబంధం ఏంటి అని అడుగుతా ఉన్నాను నేను అయ్యా నాకు క్యాన్సర్ వచ్చిందని నన్ను ఇంట్లో బంధించారని నా చిన్న కొడుకు పట్టించుకోవట్లేదని మా చిన్న కొడు మావయ్య గారు పట్టించుకోవట్లేదని చెప్పేసి తప్పుడు పేరాపణ తప్పుడు సమాచారం ప్రజలకు ఇస్తా ఉన్నారు అయ్యా తప్పు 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 రోజు నా చిన్న కొడుకే నాకు సేవ చేస్తూ ఉన్నాడు రోజున చిన్న కొడుకేలా సేవ చేస్తా ఉన్నారు కాళ్ళు కూడా రొక్కి రాత్రిని పడుకునే వరకు కూడా సేవ చేస్తా ఉన్నారు మాకు మాకు నా కొడుక్కి నాకు మనస్పద పెంచి దూరం చేస్తే వాళ్ళ గర్వకొత్తాను అని చెప్పి అనుకుంటున్నారండి చేస్తే ఈ జన్మ కదా కదా ఎన్ని జన్మత్తినా కూడా గుమ్మ వెక్కనం ఆ గుమ్మ ఎక్కడం కోసం నాకు నా కొడుక్కి నా ఈ శివాజీ గారికి ప్రయత్నం చేస్తా ఉన్నారు అది ఆపండి తప్పు ఇటువంటి కుళ్ళ రాజకీయాలు కుళ్ళు మనస్తత్సవాలతోటి ఎంతకాలం జీవిస్తారని అడుగుతా ఉన్నా నేను మీకు నాకు సంబంధం ఏంటి సంవత్సరం కాలం నుంచి మీకు మాకు రాకపోకలు లేవే ఎందుకు నా గురించి ఎడుపుతూ ఉన్నారు మీరు బిందులతో బిందులు కానీ నీళ్ళు గచ్చేస్తా ఉన్నారే నా కొడుకు రాజకీయాలు రావటం వాళ్ళకి కంటికి చూడలేకపోతున్నారు ఆ కంటితోటి ఇంకో మాట చెప్తున్నాను నా కొడుకే కాదు నా మనవాళ్ళని కూడా రాజకీయాలు దింపుతాను మన ముఖ్యమంత్రి స్థాయికి తీసుకెళ్తాను మనోరాళ్ళ తర్వాత మనం కూడా రాజకీయాలు దింపుతాను ఎవరు ఎన్ని ఏడిసినా ఈ కార్యక్రమం పూర్తి చేస్తాను ఏసేవాడు ఇంకా ఏర్పించడం కోసం నా మనవరాలు రాజకీయాలు దింపుతాను ముఖ్యమంత్రి స్థాయికి తీసుకెళ్తాను మనోరాళ్ళని మనం కూడా తీసుకెళ్తాను రాజకీయాల్లోకి వదిలిపెట్టను ఎవరో ఏడుతున్నారని చెప్పేసి వదిలేస్తాను రాజకీయాలు నేను వీడికి నాకు సంబంధం ఏంటి గుర్తుపెట్టుకోండి జాగ్రత్త పిచ్చి పిచ్చిగా వాక్కండి పిచ్చి పిచ్చిగా తప్పుడు సమాచారం ప్రజలకు ఇవ్వకండి ఏ ఈ అమ్మాయి మాంగారుకి క్యాన్సర్ వచ్చింది మూడు నెలలు నేను రాజమండ్రి రోజు వెళ్ళి వైజ్ఞయించాను ఈ అమ్మాయి మూడు వారానికి పది రోజులు వచ్చి కూడి చూడడానికి హలో అలో అంతే వీళ్ళు సేవ చేశారు అటు తల్లికి నా కొడుకు ఇరవై నాలుగు గంటలు సేవ చేస్తుంటే ఏడుతో ఉన్నారు రెండు